పత్రి గారితో ఇంటరాక్షన్ అంటే నేను చాలా పాసివ్ ఇంటరాక్షన్ అండి. ఎప్పుడు యాక్టివ్‌గా, ఎందుకంటే మా ఫ్యామిలీలో మా మదర్, మా సిస్టర్స్ వీళ్ళందరూ చాలా బాగా మాట్లాడతారు. సో, ఎప్పుడు వాళ్ళు పక్కనుండేవాళ్ళు. సో, అన్ని క్వెషన్స్ వాళ్ళే అడిగేసేవాళ్ళు. నేను సైలెంట్‌గా పక్కనుండేదాన్ని. కానీ సార్ ప్రెజెన్స్‌లో సార్ క్లాసెస్ నేను చాలా విన్నాను. నేను యాక్చువల్‌గా అదృష్టవంతులము ఆ టైంలో ఉన్నాము అని అనిపిస్తది. ఎందుకంటే అంత నాలెడ్జ్ అంత మనకి ఎందులోనూ రాదు. ఎందుకంటే సారు ఇవన్నీ పక్కకు పెడితే థాట్ క్రియేట్ రియాలిటీ ఇవన్నీ చేసుకోవచ్చు. ఇవన్నీ కాదు. ఫస్ట్ అసలు స్టేజ్ మేనర్స్ అంటే ఏంటి? నువ్వు పెద్దవాళ్ళున్నప్పుడు ఎలా బిహేవ్ చేయాలి? మన ఇంటికి ఎవరైనా వస్తే అతిథులని ఎలా స్వీకరించాలి? వాళ్ళతో ఎలా ఉండాలి? వారు వెళ్ళిపోయేటప్పుడు డోర్ దగ్గర వరకెళ్ళి వాళ్ళని ఎలా సాగనంపాలి? అలాంటి చిన్న చిన్న విషయాలు చూసి చాలా నేర్చుకున్నవి ఉన్నాయన్నమాట. అంటే మాస్టర్స్ ఊరికే అవ్వరు గదా! అంటే వాళ్ళు ఏ లెవెల్‌లో వాళ్ళు వర్క్ చేసుంటారో మనకి అది చూసి నేర్చుకోవడము. సో, పత్రి గారితో అనుభవాలంటే మెయిన్ ఇదే అండి. థాట్ క్రియేట్ రియాలిటీ అనే అనుభవం ఒకటి. ఇంకొకటి పత్రి గారు సింగపూర్ వచ్చారు ఒకసారి. అండ్ సింగపూర్ అండ్ ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు కూడా 2 టైమ్స్ పర్సనల్‌గా సార్ క్లాసెస్ ఆర్గనైజ్ చేశాము మేము. ఆ టైంలో పత్రి సార్ చాలా మంచి మంచి ఇలా ఫారిన్ కంట్రీస్ వచ్చినప్పుడు ఏంటంటే కొన్ని స్పెషల్ కాన్సెప్ట్స్ కూడా బయటకు వచ్చేవన్నమాట సార్ దగ్గర నుంచి. ఆ కాన్సెప్ట్స్ వినడము అండ్ సార్ ఎంత డౌన్ టు ఎర్త్ అవన్నీ చూడడము, అవన్నీ మంచి ఎక్స్‌పీరియన్సెస్. పైమా మ్యాగజైన్‌కి యెస్ నేను వర్క్ చేశాను. పైమా మైత్రేయ మ్యాగజైన్‌కి. సో, 3, 4 న్యూస్ లెటర్స్‌కి నేను ఒక గ్రూప్ ఉండేది. వాళ్ళందరం కలిసి వర్క్ చేశాము. మా హస్బెండ్ కూడా అప్పుడు మేమంతా కలిసి వర్క్ చేసాం సార్ దగ్గర. సార్ దగ్గర ఇంగ్లీష్ గ్రామర్ నేర్చుకున్నాను నేను. ఇప్పటికీ ఒక సెంటెన్స్ తర్వాత 2 ఎక్స్‌క్లమేటరీస్ పెట్టాలి. ఇప్పటికీ గుర్తనమాట. ఎందుకంటే సార్ అంత బిజీ ఉన్నా కూడా he used to make sure each and every word పర్ఫెక్ట్‌గా ఉండాలి ఆ పర్టిక్యులర్ మ్యాగజైన్‌లో. అండ్ ఏదైనా బుక్‌లో నుంచి ఒక ఆర్టికల్ తీసుకొచ్చి పెడితే ఒప్పుకునేవాళ్ళు కాదు సార్. ఏమనేవాళ్ళంటే, మనము రియల్ ఎక్స్‌పీరియన్సెస్‌ని రాయాలి. అప్పుడే కదా యూత్ ఇన్‌స్పైర్ అయ్యేది. నువ్వేదో బుక్‌లో పెట్టి తెచ్చి పెట్టడానికి వాళ్ళు ఆ బుక్కే చదువుకుంటారు కదా! నువ్వెందుకు మ్యాగజైన్ చేయడం అని అనేవాళ్ళనమాట. సో, అప్పుడు మళ్ళీ మేము అప్పుడు meditation నేర్చుకునే యంగ్‌స్టర్స్ దగ్గరికెళ్ళి లేదు మా అనుభవాలు అవన్నిటిని రాసి అప్పుడంతా కొత్త. సో, ఏంటంటే మన ఎక్స్‌పీరియన్స్‌ని పేపర్ మీద పెట్టాలన్నా భయం. అది ఎలా వస్తది? ఏంటి? ఎందుకంటే బోలెడన్ని కాపీస్ వెళ్తాయి గదా! మళ్ళీ స్కూల్స్, కాలేజెస్‌లో. సో, దాన్ని చక్కగా మళ్ళీ మంచిగా రాసి సార్‌తో డిస్కస్ చేసి, దాన్ని కరెక్ట్ చేసి అవన్నీ చేశామండి. So, that is all wonderful experience. నేను వెజిటేరియన్‌గా నేను బై బర్త్ కాదండి. సో, నేను అప్ టు మెడిటేషన్‌లోకొచ్చింది 2004లో. సో, 2004 డిసెంబర్‌లో ధ్యాన మహాచక్రం సికింద్రాబాద్‌లో జరిగింది. సో, ఆ టైంలో డిసెంబర్ 31 రోజు సార్ కూర్చోబెట్టి అందరిని meditation చేపిస్తున్నారు. నైట్ 10, 11 నుంచి కరెక్ట్‌గా మిడ్‌నైట్ ఎప్పుడైతే న్యూ ఇయర్ వస్తదో ఫుల్ ఒక 10,000 మంది ఉండుంటారు అక్కడ గ్రౌండ్స్‌లో. సో, సార్ 12:00కి అప్పుడు చెప్పారనమాట. ఏంటి అంటే, మీరు మీ లైఫ్‌లో మీ లైఫ్ లాంగ్ చేయగలిగేది అండ్ మీరు ఎందుకు చేయాలనుకుంటున్నారో మీకు కరెక్ట్‌గా తెలిస్తే ఏదైనా ఒక సంకల్పం తీసుకోండి అని చెప్పారు. సో, ఆ టైంలో నాకెందుకో అనిపించింది తెలీదు. లోపల నుంచే అనిపించింది. సో, వెజిటేరియన్‌గా కన్వర్ట్ అవ్వాలి అనేసి. సో, ఆ టైమ్ సో, 2005 నుంచి నేను వెజిటేరియన్ అండి. సో, అప్పటినుంచి యెస్, ఇప్పటికి మా చుట్టుపక్కలంతా నాన్ వెజిటేరియన్స్ ఉంటారు. కానీ నేననుకున్నాను. సో, నేననుకున్నాను ఎందుకు తినట్లేదు అనే దానికి నాకు నిజంగానే నాకు లోపల నాకు రీజనింగ్ ఉంది. సో, నేను ఫాలో అవుతున్నాను. నా పిల్లలకి గూడా మా హస్బెండ్ కూడా వెజిటేరియనే. సో, మేమిద్దరము అనుకున్నాం. మా ఇంట్లో మటుకు నాన్ వెజిటేరియన్ తినము, వండము, ఎవరు గూడా తీసుకురావడానికి గూడా అలౌ చేయము. పిల్లలకి ఎలా అలవాటు చేశాము అంటే చిన్నప్పటి నుంచి, అంటే మరీ చిన్న పిల్లలకి చెప్పడం కష్టం. కానీ వాళ్ళకి కొంచెం అలా లోకజ్ఞానం స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు చెప్పడం స్టార్ట్ చేస్తాం. మన ఫ్యామిలీలో తినము, ఎందుకు తినము, యానిమల్స్ వాటిని చంపకూడదు. అలా నాలెడ్జ్ ఇస్తూ వచ్చాను. అప్ టు 5, 6 ఇయర్స్ వరకు కొంచెం ఏమంటే పెద్ద ఎన్వైర్న్‌మెంట్స్ నాన్ వెజ్ ఉన్న ఎన్వైర్న్‌మెంట్స్‌లోకి పంపించకుండా చిన్న చిన్న డే కేర్ సెంటర్స్ ఎక్కడైతే మన ఫుడ్ పెట్టి పంపించగలమో అలాంటి డే కేర్ సెంటర్స్‌కి పంపిస్తాను. ఇప్పటికి మా బాబుని గూడా అంతే. కానీ తర్వాత ఇప్పటికి మా డాటరు మేమందరం గ్రూప్‌లో ఫ్రెండ్స్ గ్రూప్‌లో ఉన్నా గూడా తనొక్కతే వెజిటేరియన్ అన్నమాట. అయినా కూడా తనేమి తను she is fine. తనకు తెలుసు ఎందుకు తినట్లేదు. ఎందుకంటే బై ఫోర్స్ ఎవరిని చేయించలేమండి. ఎందుకంటే రేపు పొద్దున్న వాళ్ళకి ఆ నాలెడ్జ్ అనేది రావాలి. వాళ్ళకి తెలియాలి ఎందుకు తినట్లేదు అనేది. నేనిప్పుడు బై ఫోర్స్ తెప్పిస్తే రేపు పొద్దున్న తినే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి నాన్ వెజ్ ఎందుకు తినట్లేదు అనేది వాళ్ళకి లోపల నుంచి అది చెప్తూ ఉంటా నేను. నేను మా హస్బెండ్ రెగ్యులర్‌గా చెప్తూ ఉంటాము. ఇప్పటికి మా డాటర్ కూడా ఎగ్‌లెస్ ఎగ్ కూడా ఉందా కేక్‌లో చెక్ చేసుకొని తింటదనమాట. సో, హోలిస్టిక్ కోర్స్ ఏంటంటే అండి, బేసిక్‌గా నేను ఎప్పుడైతే మా డాటర్‌కి I mean నేను 2014లో మా పాప పుట్టిందనమాట. అప్పుడు మెటర్నిటీ లీవ్‌లో ఉన్నప్పుడు నాకు ఆస్ట్రేలియాలో ఇప్పుడు eastern countries, western countries different అండి. ఎంతైనా meditation టీచింగ్. మనం ఇక్కడ వాళ్ళ లోకల్ కల్చర్, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉందో అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనము ఇప్పుడు వాళ్ళ ఎవ్రీడే వాళ్ళ ఇంట్లో ఎలా ఉంది? వాళ్ళ లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ ఏంటి? ఇక్కడ మీరు చాలా మటుకు చూస్తే ఏంటంటే ఫ్యామిలీస్ మనంత ఎక్కువగా కల్చరల్‌గా మనమంతా ఇప్పుడు మన చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళు కూడా పార్ట్ ఆఫ్ ఫ్యామిలీ లాగా ఉంటాం ఒక అపార్ట్‌మెంట్‌లో ఉంటే. కానీ ఇక్కడ అలా ఉండదు. ఎవరి లైఫ్ వాళ్ళదే. ఎవరిది వాళ్ళదే. అండ్ స్ప్లిట్ ఫ్యామిలీస్ అలా డిఫరెంట్ కల్చర్ కదా! సో, నాకేంటంటే ఇక్కడ లోకల్స్‌కి టీచ్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలియాలి అనే ఉద్దేశంతో ఇక్కడ లోకల్‌గా ఏం కోర్స్ ఉంది అని ఎక్స్‌ప్లోర్ చేసి చేశాను. అందులో మెయిన్ ఫుడ్ దగ్గర నుంచి చెప్తానండి. అంటే మనమంట సీజనల్ వైస్ ఇప్పుడు మన శీతాకాలంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫుడ్ తినాలి? అందుకే ఇప్పుడు మనకి ఆ టైంలో వచ్చే పళ్ళని మనం తినమని మనకు చిన్నప్పటి నుంచి చెప్తారు గదా! ఇప్పుడు సమ్మరొస్తే మామిడి పళ్ళు తింటాం. అంతేగాని వింటర్‌లో మామిడి పళ్ళు రావు. కానీ ఎక్స్‌పోర్ట్ చేసుకొని తినేవాళ్ళు ఉంటారు. బట్ స్టిల్ మనకు ఆ సీజనల్‌గా మనం వచ్చే ఫ్రూట్స్‌ని తినడము, ఆ ఫ్రూట్స్ వల్ల బెనిఫిట్స్ ఏంటి? ఎలాంటి ఫుడ్ తినాలి? మన బాడీలో చలికాలం హీట్‌ని జనరేట్ చేసే ఫుడ్ తినాలి. అలా ఫుడ్ వైస్ చెప్తారు. అండ్ ఎనర్జీ మనం meditation చేసేటప్పుడు ఎనర్జీ వస్తుంటే, ఆ ఎనర్జీని ఎలా సెన్స్ చేయాలి? అలా కొన్ని టెక్నిక్స్ అండ్ ఎక్స్‌పెరిమెంట్స్. అండ్ ఆ కోర్స్‌లో ఇంకొకటేముంటదంటే, కూర్చుని మనం meditation చేసేటప్పుడు ఒక సంకల్పం. ఇప్పుడు మనలో లోపల ఫియర్ ఉందనుకోండి, భయముంది. ఆ భయం మనకు తెలీదు. ఎప్పుడో చిన్నప్పుడు ఏదో సంఘటన వల్ల భయం వచ్చిండుంటది. అసలు మనకు తెలీదు ఆ కానీ దాని తాలూకా ఇప్పుడు వేరే, వేరే వేరే సిట్యుయేషన్స్‌లో ఆ భయం మనకి బయటపడొచ్చు. సో, వాటిని ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి? చేసుకున్న వాటి మీద మళ్ళీ కూర్చుని ఎలా థాట్స్ పెట్టుకొని మళ్ళీ దాన్ని ఎలా రిజాల్వ్ చేసుకోవాలి? అలాంటివన్నీ చూసాను. అండ్ ఆ కోర్స్‌లో లాస్ట్‌కి ఒక కేస్ స్టడీ చేయాలన్నమాట. ఎవరైనా వాలంటీర్‌ని తీసుకొని వాళ్ళకి వాళ్ళలో ఉన్న ఏదైనా ఒక ఫియర్ గురించి డిస్కస్ చేసి చేయాలి. సో, అప్పుడే అండి ఒక ఇంట్రెస్టింగ్ సిట్యుయేషన్ వచ్చింది. సో, నేనేమనుకున్నానంటే ఎవరైనా ఇక్కడ ఆస్ట్రేలియన్ లోకల్స్ ఎవరైనా దొరికితే లైక్ ఎవరైనా వస్తే బావుండు ముందుకి కోర్స్‌లో బావుంటది అని చెప్పేసి. సో, మా ఆఫీస్‌లో ఒక అమ్మాయి ఓకే నేను చేస్తా అని చెప్పిందన్నమాట. సో, ఆస్ట్రేలియన్ లోకల్ అమ్మాయి. సో, కూర్చొని చేస్తుంటే అప్పుడు నేను ఎక్స్‌పీరియన్షియల్‌గా inner child healing, inner child wound అంటే ఎలా ఉంటది అని చెప్పేసి ఆ అమ్మాయికి తన చిన్నప్పుడు తను పెద్దమ్మాయి. సో, వాళ్ళ చెల్లి పుట్టినప్పుడు వాళ్ళ మదర్, ఫాదర్ వాళ్ళు చాలా స్ట్రిక్ట్‌గా ఉండేవాళ్ళంట. ఎంత స్ట్రిక్ట్ అంటే తనకి జ్వరం ఉన్నా సరే తను స్కూల్‌కి వెళ్ళాల్సిందే. స్కూల్‌కి వెళ్ళాలంటే వెళ్ళాలి. మిస్ అవ్వకూడదు. అంత డిసిప్లిన్‌లో పెట్టారు. సో, వాళ్ళ చెల్లి పుట్టినప్పుడు వాళ్ళ అమ్మ టోటల్ అటెన్షన్ అంతా వాళ్ళ చెల్లి సైడ్ ఎళ్ళింది. ఆబ్వియస్‌లీ చిన్న పాప కాబట్టి చెల్లి సైడ్ ఎళ్ళిపోయింది అటెన్షన్ అంతా.
అప్పుడు తిను ఏదైతే ఫీల్ అయ్యిందో, అంటే తన మదర్ నుంచి సెపరేట్ అయిపోతున్నాను అనేది ఫీల్ అయిందో, తనకి ఇప్పటికీ ఆ భయం తను క్యారీ చేస్తున్నాను అని చెప్పిందనమాట ఆ సెషన్స్‌లో. సో, తనకి కూడా తెలీదు. అది గైడెడ్ meditation సెషన్స్‌లో ఓకే అని అదంతా చేస్తే అప్పుడది బయటకొచ్చింది. సో, దానికి ఎలా ఫర్దర్‌గా ఎలా ఫర్‌గివ్‌నెస్‌లోకి వెళ్ళాలి. సో, వాళ్ళ మదర్ తెలిసి చేసుండకపోవచ్చు. తిను కూడా తెలిసి ఆ ఫీలింగ్ వచ్చుండకపోవచ్చు. సో, దాన్నెలా హీల్ చేసుకోవాలి అవన్నీ చేసామండి. యాహ్! నేను బ్యాలెన్స్ అంటే అండి ఫస్ట్ ప్రయారిటీ కిడ్స్. ఎందుకంటే వాళ్ళకి సో, మా హస్బెండ్ ఫుల్ ఆన్ చేస్తారు. సో, నేను అప్పుడప్పుడు సో, ఇప్పుడు కూడా మా బాబుని పడుకోబెట్టి మళ్ళీ వాడు పడుకోవట్లేదని మా హస్బెండ్ ఇంకొక సెషన్‌లో ఉంటే అప్పజెప్పేసొచ్చాను. సో, మెయిన్‌లీ ఏంటంటే ఫస్ట్ మన రెస్పాన్సిబిలిటీ అండి. ప్రైమ్ రెస్పాన్సిబిలిటీ మనం ఎందుకొచ్చాము? మన మన ఉన్న రెస్పాన్సిబిలిటీని నెరవేర్చాలి. So, as a mother kids వాళ్ళు సరిగ్గా పెరగాలి. వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా వాళ్ళు కరెక్ట్ అండర్‌స్టాండింగ్‌తో పెరగాలనేది ప్రైమరీ థింగ్. రెండవది నిజంగానే మనము ఒక కాన్సెప్ట్ అండి ఇది. ఏంటంటే సమర్పణ యోగి అనేసి బుక్స్ నేను చదివాను. మీరు విన్నారో లేదో ఆ బుక్స్ గురించి. సో, ఆ బుక్స్‌లో ఒక కాన్సెప్ట్ దీనివల్లే నేను మధ్యలో మళ్ళీ ఇన్‌స్పైర్ అయ్యాను. ఏంటి అంటే ఒక చెట్టు ఉందనుకోండి. ఆ చెట్టుకి మొదలు, మధ్యలో చెట్టు కొమ్మలు, తర్వాత లాస్ట్‌కి ఆకులు. మనము ఎలా ఉండాలి అనేది మనమే డిసైడ్ జేసుకోవాలి. అదేంటంటే ఒక ఆకులాగా ఉంటే ఏంటంటే ఆకు ఎప్పుడైనా ప్రాణశక్తిని లాస్ట్‌గా తీసుకునేదే ఆకు. అంటే మొదలు నుంచి, చెట్టు నుంచి, కొమ్మల్లోంచి ఆకులోకెళ్తుంది. కానీ ఆకు తీసుకోవడమే. అది ఇంకా ఎవరికి ఇవ్వదు. సో, దాన్ని ఎంత తీసుకోగలుగుతదో దాని శక్తి మేరకు తీసుకొని అది రాలి కింద పడిపోతది. కానీ చెట్టు మొదలు గాని, కొమ్మలు గాని అవన్నీ అలాగే ఉంటాయి. ఎందుకంటే అవి ఎప్పటికీ ప్రసరింపజేస్తూ ఉంటాయి ఆ ప్రాణశక్తిని. సో, నువ్వెలా ఉండదలుచుకుంటున్నావు? ఒక ఆకులాగా ఉంటావా? లేతే వేరే వాటిలాగా ఒక మొదల్లాగా, ఒక కాండంలాగా ఉంటావా? అనేది మనం డిసైడ్ జేసుకోవాలి. సో, అండ్ దానివల్ల మనం కూడా నిజంగానే ఒక ధ్యానం అనేది పత్రి సార్ ఏం చెప్తారండి, మనం ఎవ్రీడే ధ్యానం చేయాలి. చేయకపోతే ఏంటి అంటే, చేయకపోతే నిజంగానే మనము ఆ అవేర్‌నెస్‌లో ఉండం. మనం అవేర్‌నెస్‌లో ఉండకపోతే ఏమవుతది అంటే, మన లైఫ్ ఎఫెక్ట్ అవుతది డెఫినిట్‌గా. మన చుట్టుపక్కల మనం 100% ఇవ్వలేము. మెంటల్‌గా నిజంగానే ఆ బ్యాలెన్స్ ఉండదు. సో, కాబట్టి మనం 100% ధ్యానం చేయాలి. అండ్ మనం చేసి సమాజానికి కూడా ఏదో ఒకటి చేసి ఒక ఆకులాగా ఉంటావా? ఒక మొదల్లాగా ఉంటావా? అనేది డిసైడ్ చేసుకొని కాబట్టి నేను ఆకులాగా ఉండదలుచుకోలేదు. హ్యాపీగా ఉన్నామా లేదా అదే అండి మెజర్ ఎప్పుడైనా సరే. సో, మనం నిజంగానే అన్నీ చేస్తూ హ్యాపీగా ఉన్నామనుకోండి. ఓన్లీ ఫ్యామిలీని చూస్తూ 100% హ్యాపీగా ఉన్నాము. నిజంగా ఆ స్టేట్‌ని మెయింటైన్ చేయగలుగుతున్నాము ధ్యానం చేస్తూ. ధ్యానం చేయకుండా కాదు. ధ్యానం చేస్తూ మెయింటైన్ చేయగలుగుతాం అంటే ఓకే. ఫైన్. మన హ్యాపీనెస్ అంటే మన లోపల ఉన్న జాయ్ అదే ఇండికేషన్ ప్రతిదానికి నాకు అర్థమైనంత వరకు. సో, నిజంగా ఆ జాయ్ లేదు అనంటే అప్పుడు మనం ట్రై చేయాలి డిఫరెంట్ థింగ్స్. ఏది చేస్తే నీకదొస్తుంది అనేది. సో, నీకు సంగీతం నేర్చుకుంటే వస్తుందా? లేదంటే ఇంకొకళ్ళకి ఏదైనా చెప్తే వస్తుందా? టీచింగ్ చేస్తే వస్తుందా? లేకపోతే పెయింటింగ్ ఏస్తే వస్తుందా? సో, అవన్నీ ట్రై చేసుకొని నాకు మేబీ చిన్నతనంలోనే ధ్యానం నేర్చుకున్నాను, ధ్యాన ప్రచారంలో పార్టిసిపేట్ చేశా కాబట్టి నాకిది హ్యాపీనెస్ ఇస్తుంది అనేది నాకనిపిస్తది. అంటే ఏదో ఒకటి ధ్యానం రిలేటెడ్ ఏదో ఒక వర్క్.